Friends, it's me Shailu.
యాదగిరిగుట్టకు వెళ్ళేటప్పుడు తీసిన వీడియో. మీరు చూసినట్టయితే యాదగిరిగుట్ట దగ్గర మేము మధ్యలో టీ తాగాము. అండ్ ఇది వచ్చేసి మేము అక్కడ తీసుకున్న రూమ్. మేము కొండపైకి ఎక్కుతున్నాము స్నానం చేయడానికి. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇక్కడ చూసినట్టయితే వాటర్ చూడండి. అండ్ ఇక్కడ నాకు స్టెప్స్ ఎక్కాము మేము ఆ రోజు గుట్ట అప్పుడు. మీకు చెప్పాలి అంటే compare to free bus steps better. And ఆ రోజు మేము వెళ్ళిన రోజు చాలా మంచి డే, చాలా మెంబర్స్ ఉన్నారు అక్కడ. ఎంత మెంబర్స్ ఉన్నారో మీరు చూస్తున్నారు. అండ్ అక్కడ మేము చిన్న షాపింగ్ చేసాము, hand bags, key chains, cap. కానీ నేను ఏమంటున్నానంటే మా హస్బెండ్కి మీరు ఏమైనా క్యాప్ తీసి పెట్టుకుంటారా అని అడుగుతున్నాను. ఇక్కడ చూడండి, ఇది నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్లో ఓల్డ్ డిజైన్ ఉంటుంది కదా మనకి, కుండన్స్, అద్దాలు అవి పెట్టి వేసేవాళ్ళు అది. అండ్ ఇక్కడ కీ చైన్స్ చూస్తున్నాము. కీ చైన్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న గర్ల్స్ కీ చైన్స్ బాగున్నాయి. అండ్ ఇక్కడ కీ చైన్స్ అండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే వీకెండ్స్లో మాత్రం వెళ్ళకండి, చాలా పబ్లిక్ ఉన్నారు వీకెండ్స్లో. వర్కింగ్ డేస్లో ప్లాన్ చేసుకోండి, Monday to Friday. Saturday Sunday అయితే చాలా మెంబర్స్ ఉంటారు. ఒకవేళ మీరు సాటర్డే సండే వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి. అండ్ ఇది వచ్చేసి గుట్ట పక్కన ఒక టెంపుల్, లోటస్ టెంపుల్ అని రీసెంట్గా ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ అయింది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. దీన్ని మనం మినీ సురేంద్రపురి అని కూడా అనొచ్చు. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ మీకు కొన్ని టెంపుల్స్ కనిపిస్తున్నాయి అండ్ కొన్ని విగ్రహాలు కనిపిస్తున్నాయి. విగ్రహాలు ఏంటి అంటే వాటి స్టోరీ, మనం కింద వాటి స్టోరీని చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. విష్ణుమూర్తి స్టోరీ అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ మొత్తం విష్ణుమూర్తి స్టోరీస్. అండ్ ఇక్కడ వచ్చేసి లోపల ఎంట్రన్స్ అయినాక మనకి కొన్ని ప్లేసెస్ ఉంటాయి. ఆ ప్లేసెస్ కూడా ఏంటి అంటే దేవుని ప్లేసెసే. మీరు వెళ్ళాలనుకుంటే చాలా సురేంద్రపురి చూసినట్టే ఉంటుంది, మినీ సురేంద్రపురి చూసినట్టు ఉంటుంది. దీంట్లో టికెట్ వచ్చేసి కూడా రీజనబులే, 50 రూపీస్ పర్ పర్సన్. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా విగ్రహాలు, వాటి స్టోరీస్, మనము హిస్టరీస్ గురించి చాలా తెలుసుకోవచ్చు. ఇవి ఎందుకు, అసలు ఎందుకు వాళ్ళకి యుద్ధాలు అయ్యాయి, అవన్నీ క్లియర్ హిస్టరీ ఉంది. ఇక్కడ చూడండి పాము అండ్ చాలా ఉన్నాయి. మేమైతే వర్త్ అనుకున్నాము, 50 పర్ హెడ్ 50 రూపీస్ అంటే వర్తే. ఎందుకంటే ఇప్పుడు చూడండి సురేంద్రపురిలో 300 are 400 per person ఉంటుంది, కానీ దీంట్లో ఓన్లీ 50 రూపీస్ పర్ పర్సన్. సురేంద్రపురి కంటే బాగుంటుందని నేను అనను, బట్ మినీ సురేంద్రపురి లాగా ఉంటుందని నేను చెప్తాను. మీరు చూడాలి అనుకుంటే యాదగిరిగుట్టకి నియర్ బై లోటస్ టెంపుల్ దగ్గర ఉంటుంది టెంపుల్. చూడండి ఇక్కడ ఎన్నెన్ని ఉన్నాయో అన్ని విగ్రహాలు.
వాటి స్టోరీస్ మనం చదువుకుంటూ వెళ్ళొచ్చు మనకి వాటి స్టోరీస్ తెలియాలి అని అనుకుంటే. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి చూడండి, ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఇక్కడ మనకి క్లియర్ పిక్చర్స్ విగ్రహాలు కనిపిస్తాయి, చాలా క్లియర్గా ఉన్నాయి. మీరు ఈచ్ అండ్ ఎవ్రీ స్టోరీ అసలు ఎందుకు అయ్యింది అన్నీ క్లియర్గా చూసుకోవచ్చు. చూడండి, అన్ని యుద్ధాలు అవన్నీ కింద మీకు ఒక పేపర్స్లా కనిపిస్తున్నాయి కదా, దాని మీద రాసి ఉంటాయి అన్నమాట. అసలు ఎందుకు ఈ స్టోరీస్ అయ్యాయి, అసలు ఎందుకు హిస్టరీ ఏంటి వాటివి మనం తెలుసుకోవచ్చు క్లియర్గా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
Thank you for watching.